మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్పై ఇద్దరు తెలిసిన వ్యక్తులు అత్యాచారం చేసిన ఘటన వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. హయాత్ నగర్ లెక్చరర్స్ కాలనీకి చెందిన చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డి మరో వ్యక్తి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. బాధితురాలిని గౌతమ్ రెడ్డి పార్టీకి ఆహ్వానించాడు. జూలై 29 సోమవారం సాయంత్రం బాధితురాలు గౌతమ్ రెడ్డి ఓంకార్ నగర్లోని బొమ్మరిల్లు గ్రాండ్ రెస్టారెంట్కి వెళ్లారు. అక్కడ వారు హోటల్ గదికి వెళ్లే ముందు బార్లో మద్యం సేవించారు. ఆ తర్వాత బాధితురాలు స్పృహలోకి రాగానే చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డితో పాటు గదిలో మరో వ్యక్తి ఉండటంతో కేకలు వేసింది. ఆమె అరుపులు విన్న హోటల్ సిబ్బంది గదికి చేరుకున్నారు. అయితే అప్పటికే ఇద్దరు వ్యక్తులు పారిపోయారు. రక్తపు మడుగులో ఉన్న బాధితురాలు అందించిన ఐడి ప్రూఫ్ ఆధారంగా ఆమె కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. హోటల్ సిబ్బంది ఆమెను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. వనస్థలిపురం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతం గౌతమ్ రెడ్డి, అతని సహచరుడు పరారీలో ఉన్నట్టు సమాచారం.
నిన్న రాత్రి సుమారు 7:30 ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీరు తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, అతను చిన్ననాటి క్లాస్మేటు, సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు చదువుతున్నటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు, ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. దీనిపై కేసు దర్యాప్తులో ఉంది. ఇది అంటే స్నేహితులు అమ్మాయిని కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా, ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది. కేసు దర్యాప్తు చేస్తున్నాము. నిందితుల్ని తొందరగా అతి త్వరలో పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది.
సార్, వీళ్ళ మధ్యలో ప్రేమ వ్యవహారం చిన్నప్పటి ఫ్రెండ్స్ కదా.
అమ్మాయి ఫ్రెండ్ అని చెప్తా ఉన్నది. సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా క్లాస్మేట్స్. కామన్గా ఎప్పుడు కూడా మేము ఫోన్లో మాట్లాడుకోవటం కానీ కలిసి ఉండటం అనేది వాళ్ళకు ఉన్నది. తెలిసిన వ్యక్తులే ఇద్దరు కూడా పార్టీ అనే సందర్భంగా వచ్చి ఈ మధ్య మత్తులో ఇట్లా ఈ వాళ్ళు జరిగింది.